నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి కరివేపాకు నువ్వుల కారం పొడి అండి. ఇక్కడ కొన్ని ఇంగ్రీడియంట్స్ పెట్టానండి, అవి ఏమేమి ఉన్నాయో చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను ఒక మీడియం సైజు కరివేపాకు కట్టను తీసేసుకొని నీట్గా ఒలిచేసిన తర్వాత ఒక 2 సార్లు కడిగేసి వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టేసి ఫ్యాన్ గాలి కిందనే ఒక 2 గంటల సేపు ఆరబెట్టి పెట్టేశానండి. అలాగే ఒక 12 ఎండుమిరపకాయలు, అలాగే నువ్వులు, నల్ల నువ్వులు తీసుకున్నానండి, ధనియాలు, జీలకర్ర అండి. ఇప్పుడు ఎంతెంతో నేను రెసిపీ చేసేటప్పుడు చెప్తానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఈ కడిగి శుభ్రం చేసి పెట్టుకొని ఆరబెట్టుకున్న ఈ కరివేపాకుని ఒకేసారి కాకుండా ఒక 2 సార్లుగా ఇలా కలుపుకుంటూ ఒక 4 నిమిషాలు టైం పడుతుందండి. ఆయిల్ లేకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఈ ఆకు అనేది పొడి పొడిగా వచ్చేటట్టు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మాడిపోతుంది. అలాగే నూనె లేకుండా ఇలాగానే ఉట్టిగానే ఆకుని ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, హై ఫ్లేమ్ పెట్టామంటే ఆకు కలర్ కూడా మారిపోతుంది. ఇప్పుడు బాగా పొడి పొడిగా గలగల సౌండ్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. పక్కన పెట్టేశాను. ఇంకా మిగిలిన కరివేపాకును కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 టేబుల్ స్పూన్ల నల్ల నువ్వులు కూడా వేసానండి. ఇంకా ఈ నువ్వులని హై ఫ్లేమ్ పెట్టకుండా ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా చిటపటం అనే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ నేను నల్ల నువ్వులు యూజ్ చేశానండి. మీరు కావాలంటే తెల్ల నువ్వులు కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు అవి కూడా తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు 1 టీ స్పూన్ నూనె వేసానండి. ఇంకా ఈ తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయని డైరెక్ట్గా వేయకుండా తుంచి వేసామంటే విత్తనాలు కూడా వేగి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు మంచి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఈ కరివేపాకు నువ్వుల కారం పొడి మనకు వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్న తర్వాత అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా చింతపండు వేసేసుకొని అలాగే ఒక 20 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని అవి కూడా వేసేసుకోవాలండి. జస్ట్ అలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు అవంతా కూడా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, తర్వాత నువ్వులు, రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసుకొని కొద్దిసేపు చూడండి ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత చివరగా ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ కరివేపాకు వేసిన తర్వాత నిలుపుకుంటూ ఇలా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. అంతే అండి, మనం నువ్వులు వేసాం కదా, మంచి వాసనతో ఈ కరివేపాకు నువ్వుల కారం పొడి గుమగుమలాడిపోతుందండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసేసుకొని మనం స్టోర్ చేసేసుకోవచ్చండి. 2-3 నెలలు కూడా మనకు ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా మనం హెల్దీగా కరివేపాకు నువ్వుల కారం పొడి చేసేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని అన్ని బ్రేక్ఫాస్ట్లోకి తింటే కూడా చాలా బాగుంటుందండి. మంచి healthy recipe, తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.